హాయ్ హలో అండి, welcome to Nirmala kitchen. ఈరోజు నేను కొబ్బరి లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించాను. ఆ ప్రాసెస్ ఏంటో చూసేయండి. చాలా బాగున్నాయండి లడ్డూలు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తయారీ విధానం ఎలాగో చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ కొబ్బరిని 120 గ్రామ్స్ తీసుకున్నానండి. చూడండి, ఇక్కడ కొబ్బరిని నేను ఇక్కడ 4 కుడకలు ఉన్నాయి చూడండి. వీటి 120 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. బెల్లం కూడా అలానే తీసుకున్నానండి. చూడండి, 120 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇవి ఇలా తీసుకొని సేమ్ ఉండాలి, అప్పుడైతేనే మనకి కొబ్బరి లడ్లు బాగుంటాయి ఫ్రెండ్స్. ముందుగా నేను వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇలా వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్.
వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇలా వేయించుకున్న తర్వాత చూడండి, కొంచెం మామూలుగా వేగితే సరిపోతుంది. వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఇంకా చిన్న చిన్న ముక్కలుగా చేశాను. చేసి ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టుకోవాలి. కొంచెం ఇవి చల్లారే వరకు మంచిగా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుంటే ఇవి చక్కగా అవుతాయి. బెల్లం కూడా చూడండి, మంచిగా తురిమి ఇలా చిన్న చిన్నగా చేసేసాను. ఇలా రెడీ చేసి పక్కన ఉంచానండి. ముందుగా ఇప్పుడు ఈ చిన్న చిన్న కొబ్బరిని మిక్సీ పట్టుకుందాము. దీన్ని పౌడర్ లాగా మెత్తగా చేసేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ మెత్తగా పట్టిన తర్వాతకి మనం తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా మిక్సీ పట్టాలి. చూసారు కదా, ఈ విధంగా పడితే మనకి కొబ్బరి లడ్లు అనేవి మంచిగా వస్తాయి. ఇప్పుడు కడాయి పెట్టాను చూడండి. ఇందులో మనం ముందుగా తురుముకున్న బెల్లం ఉంది కదా, అది వేసాను. దీనిని మనము వాటర్ ఏం వేయ అవసరం లేదండి. వాటిని ఆ బెల్లం అంతా కరిగే వరకు మనమైతే మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని అంతా కరిగిన దాకా ఉండాలి. చూడండి, అది మంచిగా కరిగితే మనకైతే బాగుంటుంది లడ్లు. చూడండి, ఇలా కరిగే వరకు మనమైతే మంచిగా మంట అయితే మీడియంలో పెట్టుకోవాలి. ఇంకా స్లో పెట్టుకున్నా పర్లేదు, హైలో మాత్రం పెట్టొద్దండి మంట. ఇలా మంచిగా బెల్లం అంతా కరిగేలా కరిగించుకోవాలి. చూసారు కదా, ఇలా మంచిగా కరిగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఉంది కదా పొడి, అది ఇందులో వేసేసాను. బెల్లంలో ఈ బెల్లం పాకంలో వేసేసాను చూడండి. ఇలా వేసిన తర్వాతకి దీన్ని మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఈ బెల్లము ఈ కొబ్బరి మంచిగా కలిసేలా మంచిగా కలుపుకొని ఎక్కడ మనం ఆగకుండా గెంటతో బాగా కలుపుతూ ఉండాలి, మాడిపోకుండా. చూడండి, బెల్లం అంతా మంచిగా కరిగి ఎక్కడ ఉండాలనే లేకుండా అవి మంచిగా కరిగి బెల్లము అవి రెండు కలిసి మంచిగా తయారవుతాయి. చూసారు కదా, ఇలా మంచిగా కలిసేలా మంచిగా ఇలా కరిగేలా మంచిగా చేసి చూసారు కదా, ఇలా ఈ విధంగా అయిన తర్వాత మనం దించేయాలి. చూసారా, స్టవ్ బంద్ చేసి దించి దీన్ని కొంచెం ఫ్యాన్ గాలికి లైట్గా చల్లారాలి. కొంచెమే వేడివేడిగా ఉంటుంది కదా, కొంచెం లడ్డూలు మనం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా లడ్డూలు అనేవి చేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా చేసేసుకుంటే మనకి కొబ్బరి లడ్డూలు అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా, లడ్డూలు ఈ విధంగా తయారు చేసుకోవాలి. చాలా సింపుల్గా చేశాను కదా ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మమ్మల్ని మీరు ఇలా ప్రోత్సహిస్తూ ఉండండి. మరొక వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.